నారా లోకేష్ యువగళం పాదయాత్ర 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్లో మంగళవారం నిర్వహించిన యువగళం ప్రజాగళం ర్యాలీకి వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. స్థానిక సర్వోదయ కళాశాల దగ్గర నుంచి కూరగాయల మార్కెట్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు నాడు చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ ప్రస్తుత ప్రభుత్వానికి అనుకూలంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కూరగాయల మార్కెట్ నుంచి సర్వోదయ వరకు కార్యకర్తల రద్దీ కనిపించింది. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఒక పిలుపుతో వేలాది మంది కార్యకర్తలు నెల్లూరు రూరల్ నుంచి తరలివచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు.
ప్రతి దగ్గర కూడా యువతలు ఉపాధి, చదువులు ఈ రెండిట్ల మీద ప్రతి దగ్గర కూడా అతన్ని అడగడం, దాన్ని మనసులో పెట్టుకొని ఈరోజు అతను ఆ శాఖ తీసుకోవడం. ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యం.
నిర్బంధాలు, ఆటంకాలు, అవరోధాల మధ్యన భారత రాజ్యాంగాన్ని పట్టుకొని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు సాగినటువంటి పాదయాత్ర యువగళం. యువగళం ప్రజాగళంగా మారింది. ఈనాడు ఒక నవగళంగా భారతదేశ మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటువంటి విధంగా నారా లోకేష్ గారు యువనేతగా, విద్యా IT శాఖ మంత్రులుగా ఆనాటి యువగళంలో ఏదైతే 3132 కిలోమీటర్ల పొడవున అన్ని వర్గాల ప్రజలకు, యువతి యువకులకు భరోసా కల్పిస్తూ, ఎటు చూసినా ఆత్మహత్యలు, చదువుకున్నటువంటి బిడ్డలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారా అని తల్లడిల్లుతున్నటువంటి తల్లిదండ్రులు, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక నిరాశ నిస్పృహలతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి యువతి యువకులు, రాయలసీమ రైతాంగం మాకు నీళ్ళు వస్తాయా, మా ముద్దు బిడ్డ రాయలసీమ ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో రాయలసీమకు ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక్క టీఎంసీ నీళ్లు లేవు, ఒక్క గ్రామానికి తాగడానికి నీళ్లు లేవని ఎదురు చూస్తున్నటువంటి రోజులు. నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి భరోసాగా నిలిచాడు. ప్రతి ఒక్కరికి ఆ ప్రాంత సమస్యలపై, ఆ వర్గాల సమస్యలపై ప్రభుత్వం ఏర్పడ్డాక మీ బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా మీ మనవడిగా మీకు చేసి పెడతానని ఆనాడు ఏది చెప్పాడో, ఈనాడు ప్రభుత్వంలోకి వచ్చాక ఉద్యోగ ఉపాధి కల్పనే ధ్యేయంగా, పెట్టుబడులే లక్ష్యంగా, పరిశ్రమల స్థాపనే ఆలోచనగా ముందుకు సాగుతున్నాడు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా పెట్టుబడులు తీసుకొచ్చేందుకు ఓవైపున మోడీ గారి ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి ప్రయత్నాలు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి, భావి తరాలకి, ఓ భవిష్యత్తుకి భరోసాగా నిలిచిన నారా లోకేష్ గారికి సంఘీభావంగా ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దూరంగా ఉన్నా తమ్ముడు శ్రీధర్ రెడ్డి గారికి ఆయన సూచనలతో, సలహాలతో రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో పాదయాత్రను గుర్తు చేస్తూ యువగళాన్ని మరోసారి ప్రజలందరికీ జ్ఞప్తికి తెచ్చారు. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు జిల్లా అంతా కూడా మొట్టమొదటి కార్యక్రమం కోవూరు నియోజకవర్గంలో విపిఆర్ ఫౌండేషన్, అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా వసంత పంచమి నాడు సరస్వతి దేవి ఆవిర్భవించినటువంటి దినాన కార్యక్రమాలు ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. యువగళం ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేది. 3 సంవత్సరాల క్రితం యువగళం అనే కార్యక్రమం తీసుకుని యువనేత నారా లోకేష్ గారు ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలని, అక్రమాలని ఎండగడుతూ యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. యువగళం ఈ రాష్ట్ర రాజకీయాల్ని సమూలంగా మార్చేసింది. ఆ యువగళం ఈ రాష్ట్రంలో ఒక గేమ్ చేంజర్గా నిలిచింది. అప్పుడున్న పరిస్థితుల్లో యువత కానీ, మహిళలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఆ ప్రభుత్వంలో, ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎదుర్కొంటున్న అరాచకాలని ఎదుర్కొని యువగళంలో ప్రతి ఒక్కరికి ఛార్జీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ జడ్జి ప్రసాద్ గారికి, ఇంకా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రాంతం నుంచి కూడా 26 డివిజన్ల నుంచి 18 గ్రామాల నుంచి అశేషంగా ఈ యువగళం ప్రజాగళానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నారు.